హాయ్ అందరికీ. నిన్న మా వారు వర్షంలో తడిసొచ్చి ఏమన్నా వేడి వేడిగా చేసి పెట్టవా అని అంటే నేను క్రిస్పీ కార్న్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా కార్న్ ఒలుచుకొని ఒక బౌల్లో వేసుకొని వన్ గ్లాస్ వరకు వాటర్ అంటే మునిగేంత వరకు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్ట్రైనర్తోని వడగట్టుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వాటర్ లేకుండా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్ట్, అలాగే టూ టేబుల్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేయండి. వాటర్ ఏం అవసరం లేదు, దాంతో నార్మల్గా మిక్స్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ కార్న్ మొత్తం వేసుకొని లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ఒక బౌల్లో వేసుకొని కొంచెం స్పైసీగా ఉండడం కోసం నేను ఇక్కడ ఆనియన్స్, మిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కారము, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా, కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని మొత్తం కలిపేసి తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వారికి అయితే చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.